ఆ, ఈ సినిమా మనం అంటే కొంచెం ఆల్మోస్ట్ టూ ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ సినిమాలు వదిలే మనకంతా కొంచెం మసాలా సినిమాలు, పైన కింద పడే సినిమాలు ఇవే వస్తున్నాయి. సరే కొంచెం మనం చిన్న బ్రేక్ తీసుకుని మనమే డైరెక్ట్ చేద్దామని నేను ఒక కథ రాసుకుని ఓ నిర్మాత దగ్గరికి వచ్చాను. ఓ టూ ఇయర్స్ గ్యాప్ తర్వాత వచ్చి ఇక్కడే మన ఫిల్మ్ నగర్లో అక్కడ సాయిబాబా గుడి టెంపుల్ ఆ పై వీధిలో వాళ్ళ ఆఫీసు వెళ్ళాను. కథ ఓకే చేసుకున్నాను. నేను అడిగిన బడ్జెట్ కంటే ఇంకో ట్వంటీ పర్సెంట్ పెంచిస్తాను ప్రొడ్యూసర్, మంచి ప్రొడ్యూసర్, పెద్ద ప్రొడ్యూసర్, చేసుకో సినిమా అన్నాడు. హ్యాపీగా బయటకు వచ్చాను. కరెక్ట్గా బయటకు వచ్చిన ఒక పది నిమిషాలకి యశ్వంత్ ఆ రంగుల చొక్కా ఆయన ఫోన్ చేశాడు నాకు. నా నెంబర్ పట్టుకుని ఎక్కడ పట్టుకుని ఏంటో పట్టుకుని ఫోన్ చేసి, అన్న ఎక్కడున్నారు మీరు? హైదరాబాద్. హైదరాబాద్లో ఎక్కడ? ఫిల్మ్ నగర్లో. ఫిల్మ్ నగర్ నేను ఎక్కడే ఉన్నాను, ఎక్కడ ఇక్కడ ఉన్నాను. అదే ఒకసారి కాఫీ మిల్ దాకా వస్తారా? నేను నా దగ్గర డబ్బులు లేవు, నువ్వు కాఫీ ఇప్పిస్తానంటే వస్తా అన్న. సరే ఖర్చు నాదే రా అన్నాడు. ఏంటి విషయం అంటే సినిమా తీయాలనుకుంటున్నావు, ఆ, నువ్వే హీరో అన్నాడు. నువ్వే హీరో అనగానే మళ్ళీ మనకి ఇప్పుడు ఆర్టిస్ట్ కులం ఉన్నప్పుడు ఇంకా అసలు అది మనకు వేరే పని చేయవు. డైరెక్టర్ గీరెక్టర్ రైటింగ్ ఇవన్నీ మళ్ళీ పక్కన పెట్టేసి వస్తున్నా అని చెప్పి వెళ్ళాను. వెళ్ళగానే ఈ కథ చెప్పాడు. ఈ కథ చెప్పినప్పుడు ఇది సేమ్ అడల్ట్ కామెడీ జానరే. ఊరు బాబు ఇవన్నీ వద్దనుకున్నా బాబు, నేనేదో నేనే కథ రాసుకుని నేనేదో డైరెక్ట్ చేసుకుందాము, దాని నుంచి వచ్చేద్దాం బయటికి అని నేనేదో బాధలు పడుతున్నా. ప్రొడ్యూసర్ ఓకే అన్నాడు. సినిమా నేను స్టార్ట్ చేసుకుంటా అంటే లేదు, ఇది తన్వీర్ గారు, తన్వీర్ గారు రైటింగ్, ఆయన కూడా one of the producer, Dharmapuri Prakash గారు ఒక ప్రొడ్యూసర్. సో ఆయన ఎంతో గట్టి ఏడు చేపల కంటే ముందు రాసుకున్న కథ ఇది. యాక్చువల్ గా రాసుకున్నాడు. ఇంకోటి ఏంటంటే అది కోఇన్సిడెన్స్ ఏంటంటే అప్పుడే ఈయన ఆ కథకి ఏంటంటే ఈ సినిమాలో కూడా వాడి పేరు రవి, ఆ, ఏడు చేపల కథలో టెంప్ట్ రవి. సో ఈ ఆ కథ చేయకముందే ఈయన ఈ కథ చేశారు. ఏమండి అప్పుడే టెంప్ట్, అప్పుడే ఆ ఈ క్యారెక్టర్ కూడా రవి అని ఆయన పేరు పెట్టుకున్నారు. సో ఆ సినిమా మళ్ళీ నాకే వచ్చింది. ఆ, ఎక్కడ నీకు ఆ వల్గారిటీ లేకుండా healthy comedy, adult comedy, but ఎక్కడ నీకు ఆ వల్గారిటీ అనేది ఉండదు. ఆ చిన్న ఆ గీత ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా మెయింటైన్ చేస్తూ మన మేకింగ్ లో ఆ స్టైల్ డెఫినెట్ గా ఉంటది. కామెడీ మిస్ అవ్వకుండా ఆ, నా స్టైల్లో నేను ఖచ్చితంగా మీకు ఆ ఇబ్బంది లేకుండా నేను చేస్తాడు. సో ఆ ప్రామిస్ నిలబెట్టుకున్నాడు, బాగా చేశాడు సినిమా. ఆ, అయితే తనతో ఇబ్బంది ఏంటంటే ఒక కాల్ షీట్కి నాలుగు కాల్ షీట్లు పని చేయించుకుంటాడు. అది ఒకటే కొంచెం ఇబ్బంది. ఆ ఆ వర్షం ఆ వర్షం పడే షాట్లు అంత మంచి రొమాంటిక్ షాట్స్ అవన్నీ తీసాడు. కొంచెం చూడడం విజువల్ గా బాగుంటాయి. వాటి వెనకుండే కష్టం ఏముంటుందంటే అమ్మాయి బాంబే నుంచి వచ్చింది మోడల్, అమ్మాయి చాలా హైజీనిక్ గా ఉంటది, అసలు అంత బిస్లరీ వాటర్ అంత మినరల్ చాలా అంటే హెల్త్ కాన్షియస్, అట్లా ఆ వాటర్ అంటే పడదు. చాలా ఇది పెద్ద మినరల్స్ అన్ని వాడేవండి. పైన వాటర్ ట్యాంక్ లో అవి ఇవి కొట్టాం, ఏదో ఇంగ్లీష్ రెండు మూడు చెప్పాడు. ఆ, అవునంట ఈ వాటర్ అసలు చాలా అసలు హెల్దీ, దీంతో స్నానం చేస్తే మామూలు ఉండదు, అది ఇది చెప్పాడు. నిజమే అనుకున్నాను నేను. ఆ చిటపట పడుతుంటే అమ్మాయిలు ఇలా కొట్టడం నన్ను అలా కొట్టిన టీజర్లో చూసుంటారు మీరు. నేను ఆ షాట్ అయిపోయిన తర్వాత అలా గెస్ట్ హౌస్ వెనక్కి వెళ్తే ఏంటంటే ఆ వాటర్ ట్యాంక్ లోంచి పైపులు అలా వెళ్ళి అక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది. ఆ స్విమ్మింగ్ పూల్ లోంచి ఇలా కనెక్షన్ ఇచ్చింది, ప్రొడక్షన్ అంతా ఉచ్చబోస్తున్నారు దాంట్లో. ఈ నీళ్లు పైకి కొట్టి ఆ నీళ్లు వాటర్ కొడతా, దానికేమో చిట్టపట నీ అమ్మ చిట్టపట లేదు ఏమి లేదు, నీ అమ్మ అది ఉచ్చ ఉచ్చబోసింది అది చెప్పలేక చెప్తే అది ఎక్కడ ప్యాకప్ చేసుకుని వెళ్ళిపోతారని నేను కొట్టించుకుంటా. కొట్టించుకుని మళ్ళీ రియాక్షన్ అవి కంపు కొడతాయి కొంచెం పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా మన అలా అన్నప్పుడు నా నాలుగు మీద కూడా పడతాయి కదా. ఆ, ఏమో మనం దాన్ని ఆస్వాదిస్తూ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి. ఏడి ఇగో నీ అమ్మ అవన్నీ ఆస్వాదిస్తూ మనం రొమాంటిక్ ఎక్స్ప్రెషన్ కామెడీ చేయాలి. సో ఇలాంటి చాలా చాలా ఎక్స్పీరియన్స్లు. సో మొత్తానికి అద్భుతంగా సినిమా అయితే బాగా వచ్చింది. మన ఫణన్న ఈ సినిమాలో ఆయన హీరో ఫుల్ లెంత్ అదర కొట్టేశాడు, వన్ ఆఫ్ the hero నిజంగానే. మంచోడు. ఇప్పుడు మైక్ ఇచ్చిన తర్వాత నన్ను పొగుడుతాడు, అవన్నీ ఉట్టిదే. సెట్ లో మాత్రం ఏమో నన్ను హీరోగా కూడా చూసేవాడు కాదు. ఎందుకంటే ఆ సాంగ్ ఉంది, ఐటమ్ సాంగ్ ఉందండి, హీరోకి సాంగ్ లేదు, బొక్క లేదు. అదే ఆ సాంగ్ లో ఇటు జూనియర్ చెట్టు వెనక నిల్చొని ఉంటాడు అంతే. సరే అదే ఇచ్చారు, మనం అదే చేస్తున్నాం. ఈయనకంతా మొత్తం జూనియర్స్, డాన్సర్స్, వాళ్ళు వీళ్ళు హంగామా పూలు వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ గట్టి చేస్తున్నాడు. బ్రేక్ టైంలో వచ్చి ఓ డాన్సర్తో పులిహార కలుపుతున్నాడు. ఏంట్రా ఏంటి ఏంటి సంగతులు, బాగున్నా అది ఇది. నేను చూసి పక్కకు వచ్చి కూర్చుని అన్న కాఫీ దా, వద్దు వద్దు అవి, ఇంకేంటి అన్న ఇంకేంటి ఇంట్లో అందరు బాగున్నారా ఎంతమంది, అన్న టీ దా, వద్దు అవి, ఇంకేంట్రా ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా, ఏంటి ప్రాబ్లం ఏంటి అన్న పాలు తాత, పాలు తాత టీ తాత కదా నేను అడిగాను నేను, పని చేసుకోపో. హీరోని పట్టుకుని హీరోని పట్టుకుని కుక్కని చేసినట్టు కదులుతున్నాడు. మళ్ళీ వచ్చి డైరెక్టర్ చెప్తాడు, ఏమైనా అతను గెడ్డ దగ్గర కుక్కలే అంటాడు, అతను తెండు కుక్క ఏం చేస్తుంది గెడ్డ దగ్గర గడ్డి తెండు వచ్చి ఆవుల్ని గేదెల్ని గడ్డి తెండు. ఈయన పులిహార గారు అంటే నేను షెట్లో వద్దని చెప్పేవాడిని, తప్పు నాకు అర్థం కాదు. ఇప్పుడు మైక్ ఇస్తే అబ్బా మా హీరో దేవుడు రావుడు ఇవన్నీ మాట్లాడు ఇప్పుడు, అవన్నీ ఉట్టిదే. సో ఇట్లా అన్ని సరదాగా జరిగినాయి. మా ప్రొడ్యూసర్ గారు కూడా చాలా డీసెంట్ గా చాలా పద్ధతిగా ఉంటాడు. ఆయన ఎప్పుడు ఆరు తర్వాత లొకేషన్ లో ఉండడు. ఆయన డబ్బులు పెడుతున్నా సరే నా పని అయిపోయి వెళ్ళిపోతున్నాడు. ఈ ఐటమ్ సాంగులు ఈ మోడల్స్ వచ్చినప్పుడు మాత్రం అది ఎనిమిది కానివ్వండి తొమ్మిది కానివ్వండి పోడు. సార్ మీకు ఆరేం సార్ మీరు లేదబ్బా చూస్తా, ఏం చూస్తారు సార్, లేదు నేను చూస్తా, మీరంతా ఇంత కష్టపడుతున్నాను ఇంటికి పోయి నిన్న మొన్న ఉండొచ్చుగా ఉండడు. అట్లా ఆయన అదొకటి. సో అబ్బాయి ఉన్నాడు, అవి కొన్ని చెప్పలేను నేను. ఓకే. తన్వీర్ గారు తన్వీర్ గారు కూడా ఏంటంటే వీళ్ళంతా ఏంటంటే ప్రొడ్యూసర్స్ లేకుండా కూర్చుని ఏదైనా బాధ కానీ పెట్టారంటే ఏదో అవి ఇవి మాట్లాడుతుంటే డైరెక్టర్ షాట్ లో ఈయన ఏదో చెప్తాడు వాళ్ళకి, ఆ ప్రొడ్యూసర్లు పట్టేశాడు గట్టిగా, ఏదేదో చెప్తా ఉంటాడు, ఏదో కామెడీ చేస్తా ఉంటాడు. డైరెక్టర్ వచ్చి సార్ సాటర్డే ఉండవే ఒక ఐదు నిమిషాలు అది చేసుకునే తొందర ఏంటి అంటారు వాళ్ళు. మీటర్ రాసిపోయేది వాళ్ళకి అది తెలియదు, ఫస్ట్ సినిమా కదా కాదు గురు గారు, ఆయన షాట్లో పిలవండి లేకపోతే మీకే ఎంత పొడుగు వస్తుంది బిల్లు. సో అట్లా అందరూ సరదాగా చేసినప్పుడు తర్వాత వినీషా గారు ఎక్సలెంట్ పెర్ఫార్మర్ ఆవిడ. మన తెలుగు హీరోయిన్స్ చాలా తక్కువ మంది ఈ కాలంలో, ఇప్పుడు వచ్చిన చక్కటి మన తెలుగు అమ్మాయి రాజమండ్రి, చక్కటి రాజమండ్రి అమ్మాయి. తర్వాత ఈవిడ పేరు పేరు ఎందుకు అన్న అమ్మాయిది, నేను నాకు నిన్నే అడిగింది ఆ ఫొటోస్ ప్రెస్ వాళ్ళు వచ్చి ఫొటోస్ గిటోస్ అంటే ఫనీ బై నయ్యా, ఒక హీరో నేను వస్తే ఫనీ నయ్యా, నేను దానికి ఏం చూపించాడు ఏందో ఫనీ భయ్యా, నేను అన్నాలే భయ్యా కాదులే అమ్మా, భయ్యా కాదులే ఫనీయే డైరెక్టర్.
ఆ, అదే ఆయన రంగులు రంగులు చొక్కా వేసుకొచ్చాడు, బాగా బొట్టు గిట్టు పెట్టుకుంటాడు, కానీ ఆయన పులిహోర బాగా కలుపుతాడు. ఈయన దగ్గర గొప్ప క్వాలిటీ ఏంటంటే అమ్మ ఎవరన్నా నచ్చకపోతే అక్క అంటాడు సార్. డైరెక్టర్ ఉండే మంచి క్వాలిటీ అది. అది ఈ ఎవరు నీకు నీకన్నా నాలుగేళ్ళు చిన్నదాంటారు నేను సార్, అక్కే నువ్వు అక్క అనొద్దురా బాబు, నువ్వు నాకు నేను వెళ్ళిపోతాను సినిమా చేయను, నువ్వు నచ్చకపోతే నచ్చలేదని చెప్పు. అదొకటి. ఇంకో గొప్ప క్వాలిటీ ఏంటంటే వాళ్ళు పెద్ద పెద్ద డైరెక్టర్స్ వాళ్ళంతా ఏంటంటే సినిమా అయిపోయేదాకా గడ్డాలు తీరు, ఇంకొక స్కా- ఈ తలకి స్కార్ఫ్ గీర్ఫ్ కట్టుకొని తీరు. ఈయనకు సెంటిమెంట్ ఉంది, ఈయన సినిమా అయిపోయేదాకా, అంటే షెడ్యూల్ అయిపోయేదాకా, సినిమా అయిపోయేదాకా మనం చచ్చిపోతాం, షెడ్యూల్ అయిపోయేదాకా స్నానం చేయడు, లోపల అండర్వేర్ మార్చడు, పైన షర్టు ప్యాంటు మారుతుంటే డాయర్ మారదు. మేము ఆ డాయర్ నువ్వు ఎప్పుడు చూసారా అంటారు మీరు. ఒకసారి ఆయన ఫ్లాట్కి వెళ్ళాల్సి వచ్చింది. నేను ఒకసారి ఏదో ఏదో ఇన్వైట్ చేశాడు, ఏదో భోజనానికి ఇన్వైట్ చేస్తే నేను వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి బయటకు వస్తే అదేదో చేతులు గీతులు పట్టినట్టు అదేదో పురావస్తు పరిశోధనా శాఖ వారు చేసిన ఏదో ఒకటి ఆ? ఓ పాత్ర ఏదో కనపడింది నాకు విచిత్రంగా. ఏంటది చూస్తే కవచకుండలు మనోడిది. ఏంట్రా బాబు ఇది నాకు చిన్న సెంటిమెంట్ అన్నాను, ఎవరికి చెప్పొద్దు, షెడ్యూల్ బ్రేక్లోనే మారుస్తాను నేను. ఆ? సో అట్లా అది చక్కగా జరిగింది. సో just minute, మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు రేపు నైన్టీన్త్ మీ ముందుకి వస్తుంది. అందరం కష్టపడి పనిచేసాం. మ్, మీరందరూ వీలు చూసుకుని వీలు చేసుకుని సినిమా చూడండి, నచ్చితే నలుగురికి చెప్పండి, మా అందరికీ హెల్ప్ చేయండి, సినిమాని సక్సెస్ చేయండి. ఎందుకంటే మామూలుగా ఏంటంటే ఎవరైనా ఈ సినిమా సక్సెస్ వస్తే మేము ఇంకో నాలుగు సినిమాలు చేయొచ్చు, ఇంకా బెటర్ సినిమాలు చేస్తాం, మాకు ఆ ప్రోత్సాహం ఉంటుంది, ఎంకరేజ్మెంట్ ఉంటుంది అంటారు. మీరు సచ్చినట్టు హిట్ ఇచ్చిన దాకా నేనైతే సినిమాలు చేస్తానే ఉంటా, అది ఇంక మీ కర్మ. ఇంకో ఉన్నారు మా బెదరు ఇండస్ట్రీలో, వాళ్ళకి నేను కూడా పేరు చెప్తే కొడతారు. అలా నేను చేస్తానే ఉంటా. కాబట్టి మీరు హిట్ ఇచ్చేసారంటే కొన్ని ఆనిముత్యాలు తగ్గుతాయి మీకు, లేదంటే ఈ అమ్మ నిర్మాతలు అయిపోతా ఉంటారు. నేనైతే చేస్తానే ఉంటా, తర్వాత మీ ఇష్టం. Thank you. Sorry, ఇప్పుడు దాకా మీరు మీరు చెప్పి నేను అబద్ధాలు అంటారా?
అబద్ధాలు కాదండి, లేదండి, కాదు కాదు, సినిమా సినిమాని హిట్ హిట్ చేయడానికి ప్రయత్నం చేద్దాం అంతే.
నిజమే అయితే సినిమా ఎట్టి పరిస్థితుల్లో అది మన బిడ్డ హిట్ చేయాలని అడిగాం, చేయకపోతే అలా మళ్ళీ సినిమా వస్తుంది. ఆ సహకరిస్తారు అంతే, ఈయన భయపడ్డారు హిట్ చేయకపోతే. అదే తర్వాత బాజీ గారు, మా బుల్లెట్ బండి బాజీ గారు ఎక్స్ట్రాడినరీ మ్యూజిక్ డైరెక్టరు, మా రాంబాబు గోశాల గారు, మా అమీర్ అన్న, ఈయన కూడా ఆయన ఆయన దగ్గర కెమెరామెన్ అని అమ్మ అలిసిపోడు, నిలబడుకుని పని చేస్తానే ఉంటాడు, పని చేస్తాడు. లవ్ ఫెయిల్యూర్ కదా సార్ మీరు, అందుకే ఇవన్నీ ఈ పిచ్చోళ్ళందరూ మాకు తెలియదు. అదే ఆ ఎనర్జీ రాదు. దాని మీద క్యాష్ అంతా మా మీద కమాన్ రెడీ యాక్షన్, ఏంది యాక్షన్, ఏమో చెవిటి కాలంలో నీళ్లు కొడతాడు, నిద్రపోనాడు. ఆ సాంగ్ ఒకటి చేశారండి, ఇదిగో జస్ట్ వన్ డే అని చెప్పేసి forty eight hours continue camera roll అవుతానని నేను ప్లాట్ఫామ్ మీద పడుకునే అన్నా, లే లే ఒక షాట్ రెడీ రెడీ అట్లా అట్లా చేశాడు. మంచి డైరెక్టర్ అండి, నిర్మాతకి డబ్బులు మిగిల్చే డైరెక్టరు. ఎవరన్నా కొత్త నిర్మాతలు ఒక చిన్న బడ్జెట్ లో చక్కగా మంచి కాంపాక్ట్ బడ్జెట్ లో ఎఫెక్టివ్ గా సినిమా చేయాలనుకుంటే కనుక పూర్ణాస్ యశ్వంత్ అద్భుతమైన డైరెక్టర్, ప్రొడ్యూసర్ రూపాయిని పాడు చేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని భయభక్తులతో పనిచేసేటువంటి కుర్రాడు. డెఫినెట్ గా మంచి ఫ్యూచర్ ఉంటుంది ఇతనికి. ఓకే అని చెప్పేసాను ఫడన్నా. ఓకే, thank you అండి, thank you very much.
Thank you sir. అనుకున్నాను సార్, బేసిక్ వన్ మినిట్ లో అయితే ఈయన స్పీచ్ కంప్లీట్ అవ్వదని, సో వన్ మినిట్ దాటిపోయింది.